ఓపికతో సాహసించి బాగా ధ్యానం చేసుకోవాలి. స్వామి మేము ముసలోళ్ళం స్వామి, చిన్నప్పటి నుంచి మేము ధ్యానం చేయలేదు, ఈ ఆసనాలు అంటే మాకు తెలియవు, ఏదో ఇప్పుడు పూర్వజన్మ పుణ్యవశాత్తు వల్ల మాకు వైరాగ్యం వచ్చింది, ఈ కాళ్ళు వంచి ఆసనం వేసుకొని బాగా ధ్యానం చేసి యోగ సిద్ధిని పొందాలని సంకల్పం ఉంది, కోరిక ఉంది, మళ్ళీ కాళ్ళు వంగుతలేవు, ఆసనం సిద్ధిస్తేనే కదా అన్ని సిద్ధులు పొందుతారని మీరు అంటున్నారు. ఆసన సిద్ధి పొందితే ఏ సిద్ధి, ఆసన సిద్ధి పొందకపోతే ఏ సిద్ధులు పొందలేరు అని శాస్త్ర పురాణాలు చెప్తున్నాయి. సత్యములు ఇవి, సత్యములు. మరి డెబ్బై ఎనభై సంవత్సరాలు వచ్చినాయి, అరవై వచ్చినాయి, యోగ సిద్ధిలో వయసు ప్రమాణం కాదు, మనసు ప్రమాణం. మనసు ముఖ్యమైనటువంటి యోగ సిద్ధిని పొందాలంటే సుమా. అందుకోసము ముసలోళ్ళైన తర్వాత కూడా యోగ సిద్ధిని పొందవచ్చున, కాలు వంగుతలేవంటే శనై శనైరు పరిమితి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఎండిన కర్రలాంటి వాళ్ళు ముసలోళ్ళు. ఎండిన కర్రను ధనుసుగా మార్చాలంటే ఇట్లా ఉంచి టక్కున ఇరిగిపోతాయి, కాళ్ళు ఇరిగిపోతాయి. ఏమి శరీరం అనేది అవయవాలు పటుత్వం ఇరిగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఎండిన కర్రను ధనుసుగా ఎవ్వరూ మార్చలేరు. అదే పచ్చి కర్రను ధనుసుగా మార్చవచ్చును. చిన్న పిల్లవాళ్ళు వయసు చిన్నగా ఉన్నప్పుడు ఎంతైనా ధ్యానం చేసుకోవచ్చు, అవయవాలన్నీ వంగుతాయి. మరి ముసలితనంలో కూడా యోగ సిద్ధి పొందాలంటే ఆసన సిద్ధి పొందాలని శాస్త్రం చెబుతుంది కదా. మరి కాళ్ళు వంగపోతే ఎలా అంటే వృద్ధాప్యంలో ముసలోళ్ళు కూడా ఆసన సిద్ధి పొందవచ్చు. ఎలా అంటే ఎండిన కర్ర ఎలా వంగలేదు అయితే ఎండిన కర్రను కూడా ధనుసుగా మార్చవచ్చును. ఆ ఎండిన కర్రకు ఆముదం మూసేసి నిప్పులో పెట్టి కొంచెం కొంచెము నిప్పులో పెట్టినందువల్ల వేడి కలుగుతుంది. ఇంకా కొంచెమైన తర్వాత మళ్ళా చల్లారుతుంది. అయినాక మళ్ళా ఆముదం పెట్టేసి మళ్ళా వేడి చూయిస్తూ ఇట్లా కొంతకాలం ఆ ఎండిన కర్ర ఈ ఆముదము నూనె పోయినందువల్ల చమురు లోనికి ప్రవేశించినందువల్ల అది మెత్తగా అయిపోతుంది కర్ర. ఆ కర్రను ధనుసుగా మార్చవచ్చు. పచ్చి కర్రకి ఎట్లా వంగుతుందో పచ్చి కర్ర ఎండిన కర్ర కూడా వంగుతుంది. ధనుసుగా మార్చేసి దివ్యాస్త్రమును ప్రయోగించవచ్చును. అందుకోసమే మేము ముసలోళ్ళం కదా స్వామి, కాళ్ళు వంగి అని చెప్పి మీరు కాళ్ళు వంగుతలేవని చెప్పి మీరు కాము ఊరుకుంటే జీవితం వేస్ట్ అవుతుంది. అందుకోసము చిన్న చిన్నగా చిన్న చిన్నగా మీరు ప్రయత్నం చేస్తుంటే ఎంతకా ఎంత దూరమైనా మనం పయనిస్తాం, ఏదైనా సాధిస్తాం. మానవునికి అసాధ్యం అంటూ లేదు, అన్ని సుసాధ్యములై తీరుతాయి.